ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని అర్జున విషాదయోగంలో ముప్పై రెండవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. ముప్పై రెండు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా. పదక్షరం. న కాంక్షే విజయం కృష్ణ సచ రాజ్యం సుఖాని చ కిం న రాజ్యేన గోవిందం కిం భోగై జీవితేన వా. కృష్ణ ఓ కృష్ణ, విజయం విజయమును నకాంక్షే నేను కోరుటలేదు, చ రాజ్యం నా మరియు రాజ్యమును సైతము కోరను, సుఖాని చ నా సుఖములను కూడా కోరను, నా మాకు, గోవింద ఓ కృష్ణ, రాజ్యేన రాజ్యముతో కిం ఏం పని, వా లేక, భోగై భోగములతో, జీవితేన జీవితములో జీవితంతో కిం ఏం పని. హే కృష్ణ, విజయం విజయం న రాజ్యం చ సుఖాని చ న కాంక్షే హే గోవింద నా రాజ్యేన కిం భోగై జీవితేన వా కిం. ఓ శ్రీకృష్ణ, నేను విజయమును రాజ్యమును భోగమును భోగములను కూడా కోరటలేదు. ఓ గోవింద, మాకు రాజ్యంతో కానీ భోగములతో కానీ జీవితంతో కానీ పని ఏమని. ఇక్కడ అర్జునుడు అజ్ఞానంలో ఉన్నాడు, అందువలన అయోమయంలో పడ్డాడు. న కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. ఓ కృష్ణ, నాకు రాజ్యం కానీ విజయం కానీ సుఖాలు కానీ అవసరం లేదు. కిం నో రాజ్యేన గోవిందం కిం భోగైవ జీవితేన వా. ఓ గోవింద, రాజ్యం పొందే లాభం ఏమిటి, ఈ భోగాల వల్ల ప్రయోజనం ఏమిటి, ఈ జీవితం వల్ల ప్రయోజనాలు ఏమిటి అంటున్నాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడో, స్వజనం లేకపోయాక జీవించి ఉండి మాత్రం లాభం ఏమిటి అంటున్నాడు. కానీ ధర్మశాస్త్రం నీ జీవిత లక్ష్యం నీ చుట్టూ ఉన్న నలుగురి కోసం జీవించటం కాదు, ఆధ్యాత్మికంగా ఎదుగుటం అంటుంది. అది మర్చిపోతే కష్టాలు తప్పవు.